సో గురూజీ, ఇప్పుడు మనం చూస్తే యుద్ధాలు, సునామీలు, భూకంపాలు, ప్రపంచం అంతా ఒక అన్రెస్ట్లో, ఒక అతలాకుతలం అవుతున్న దృశ్యం కనబడుతుంది. ఏంది ఏమన్నా కలియుగం అంతానికి ఏమన్నా సూచనలా? ఏం జరుగుతుంది అసలు అర్థం కావట్లేదు.
అయ్యో, కలియుగం అంతం కాదండి, కలియుగం మొదలు. అసలు మనం ఇంకా కలియుగం అనేది చూడలే. అసలు కలియుగం ఇంకా ప్రారంభం అవ్వలే, మొదలు ప్రారంభం. ఇది 2019 నుంచి వాస్తవమైన కలియుగం ప్రారంభమైంది.
ఓకే.
అప్పటిదాకా ఇంకా కలి సంధికాలమే.
అచ్చా.
ఇప్పటిదాకా మనం రాముడు కృష్ణుడు మాటలు వింటున్నాం. ఇప్పుడు రాముడు కృష్ణుడు అనే మాటలు ఇప్పుడు వింటున్నాము.
అవును అవును, వింటున్నాం.
ఇంకొన్ని రోజులైతే వినపడవు.
ఓకే.
సనాతన ధర్మము అంటే ఈ ధర్మానికి సంబంధించిన మాటలు కానివ్వండి, లేకపోతే దేవుడు అన్న విశ్వాసం కానివ్వండి, బయట ఉండొచ్చు, గుళ్ళు ఉండొచ్చు, బయట నాలాంటి వాళ్ళు ఒక 10 మంది చెప్పొచ్చు. కానీ ఇంటర్నల్గా ఎవరికి కూడా దైవం మీద విశ్వాసం ఉండదు. బతుకు మీద ఆశ ఎక్కువ ఉంటుంది, బతుకు మీద వైరాగ్యం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ భోగాల వైపు ఎక్కువగా జనాలు చూస్తారు. మనిషి అనేటువంటి వాడు భోగం వైపే ప్రయాణం చేస్తాడు, దైవం వైపు ప్రయాణం చేయడు. ఒకవేళ దైవం వైపు ప్రయాణం చేసినా అది భయంతో ప్రయాణం చేస్తాడు తప్ప భక్తితో వెళ్ళడు. ఏమో జరుగుతుంది, ఏమో జరుగుతుంది, అది జరగొద్దు కాబట్టి నేను దేవుణ్ణి దండం పెడుతున్నా అంటే kind of deal, business deal లాగా అట్లా దేవుణ్ణి ఇష్టపడతాడే తప్ప భక్తితో ఉండదు.
వా, అది కరెక్ట్ కరెక్ట్. అవును.
అలాంటి నిష్కల్మషమైన భక్తి, నిశ్చల భక్తి భవిష్యత్తులో కరువు అవుతుంది. అదే కలికాలం. కలికాలంలో ఏమైపోతుందంటే, ఇప్పుడు ఉదాహరణకి మీరు ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి ఎక్కడో ఒక దగ్గర ఉండి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇలా టచ్ చేయగానే వాళ్ళ రోగాలన్నీ పోతున్నాయి, వాస్తవంగా పోతున్నాయి అనుకుందాం.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి నాకు కూడా ఒక శక్తి ఉంది, నేను నాడీ చూసి వాడికి ఏ రోగం ఉందో పసిగడతా. మీరు మొత్తం ఎన్ని టెస్టులు, 1000 టెస్టులు చేసుకొని వచ్చినా మీరు ఏదైతే రిపోర్ట్లు పట్టుకొని వస్తారో ఆ రిపోర్ట్లు చూడకుండానే నేను కేవలం నాడి బట్టి 3 నిమిషాల్లో శరీరంలో ఏమేమి రోగాలు ఉన్నాయని చెప్పేస్తాను. ఇది నాకు భగవంతుడు ఇచ్చిన వరం. ఇది నాకు
వండర్ఫుల్.
అట్లా కొంతమందికి ఒక్కడికి ఒక వరం ఉంటుంది, ముడితే ఏదైనా చేస్తే రోగాలు పోతాయని చెప్పి వాడి ఫోటో పెట్టి వాడిని దేవుడు చేసేస్తారు.
ఓకే. అవును.
ఇంకా వాడిని దేవుడు చేస్తారు.
అంతే కదా. అవును అవును. అసలు మీకు ఇలాంటి శక్తి ఉందని తెలిస్తే మీరే దేవుడు ఇప్పుడు నెక్స్ట్.
<laughs> అదే నేను చెప్తున్నా, మనకి దేవగణాలలో యక్షులు అనేటువంటి వాళ్ళు ఉంటారు.
ఓకే.
యక్షులు వాళ్ళు ఏంటంటే లోయెస్ట్ కేటగిరీ, లోయెస్ట్ కేటగిరీ అంటే యక్షులు, కిన్నరులు, కింపురుషులు, గంధర్వులు, అంటే సి క్లాస్ అన్నమాట.
అవును. అచ్చా, దేవగణాల్లో లోయెస్ట్ వాళ్ళే. కింగ్ పురుషులు. అవును. అచ్చా.
దేవతల్లో సి క్లాస్. వీళ్ళకి రాని విద్యలు ఉండవు. వాళ్ళు ఎగరొచ్చు, నిన్ను ఎగిరిపియొచ్చు, అద్భుతాలు అనేయచ్చు. వాళ్ళు ఒక్కోళ్ళు భూమి మీదకి వచ్చినా భూమిని అద్భుతంగా వాళ్ళు ఏదైనా చేయొచ్చు, వాళ్ళకి మాయ విద్యలు వస్తాయి. మరి వాళ్ళు కూడా దేవతలు అయిపోతారా?
ఓకే.
కారు కదా.
కారు.
వాళ్ళు ఎట్లా దేవతలు అవుతారు? వాడు ఎట్లా దేవుడు అవుతాడు? వాడికి ఎట్లా గుడి కడతావు? కట్టవు కదా.
కట్టం. అవును.
అంటే నువ్వు వేడి నీళ్ళల్లో చేతులు పెట్టి తీస్తే నువ్వు ఏం లేదండి, ప్రకృతికంగా ఉండేదాన్ని కాకుండా అప్రాకృతం చేస్తే వాడు దేవుడు.
చేస్తే వాడు దేవుడు. అవును అవును.
ఇప్పుడంతా అదే. ఇప్పుడు వేడి వేడి నీళ్ళ, వేడి వేడి నూనెలో బజ్జీలు వేస్తారు, వాడు వెళ్ళి ఆ బజ్జీలు తీస్తే దేవుడు మహిమ.
<laughs> నేను అదే చెప్పబోతున్నా. అవును.
నెత్తి మీద కొబ్బరికాయ కొడితే వాడికి మంచి జరిగితే దేవుడు మహిమ అంటారు.
మహిమ.
ఇవన్నీ అబద్ధాలు. ఇది కలిమాయ, కలి చేసే పని ఇదంతా కూడా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దేవుడు అనేటువంటి వాడు నీకు ఆల్రెడీ అన్నీ ఇచ్చేసాడు. నీకు కొత్తగా ఇవ్వాల్సిన అవసరం లేదు, నువ్వు పరిశోధన చేసుకోవాలి అంతే. దేవుడు నీకు అన్నీ ఇచ్చాడు, నీ అవసరాలు అన్నీ ఇచ్చాడు, నీకు అత్యవసరాలు అన్నీ తీర్చాడు. కానీ నీ కోరికలు తీర్చాలనుకుంటే దేవుడు కాదు.
అది.
నీ కోరికలు తీర్చడానికి దేవుడు లేడు.
కోరికలు కూడా కాదు, అత్యాశలు. కోరికలు కూడా కాదు. అవును.
అత్యాశలు తీర్చడానికి దేవుడు లేడు. నీ అత్యవసరాలు తీర్చడానికి దేవుడు ఉన్నాడు.
అది. అవి ఆల్రెడీ ఇచ్చేసాడు.
ఆల్రెడీ అన్నీ ఇచ్చేసాడు.
అన్నీ ఇచ్చేసాడు.
మనకి తినడానికి తిండి ఇచ్చాడు, భూమి ఇచ్చాడు. మెయిన్గా మనకి ఏమి ఇచ్చాడు అంటే భగవంతుడు గోమాతనిచ్చాడు. వాస్తవంగా ఈ భూమి తల్లి, భూమి మీద ఉండే ప్రతి జీవి తన పిల్లలే అనుకుంటుంది భూమాత.
అవును. అవును.
ఎందుకోసమంటే మనం భూమి మీద పుట్టాం కాబట్టి మనం అంతా భూదేవి యొక్క పిల్లలమే.
పిల్లలం.
మనకు కష్టం వస్తే భూదేవి బాధపడుతుంది. అప్పుడు కష్టం వస్తే భూదేవి బాధపడిందని చెప్పి భూదేవి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని వేడుకుంది. ఏం స్వామి నా పిల్లలందరూ ఇట్లయిపోయారు, మన పిల్లలు అంటది. ఎందుకోసమంటే భూవరాహ స్వామి కదా, సాక్షాత్తు మనందరికీ విష్ణుమూర్తి తండ్రి అనమాట.
అంతే కదా! అవును. అవును.
సో మన పిల్లలందరూ ఇట్లయిపోతుంటారు. పిల్లలు అంటే ఏంది? మనుషులు కాదు, not only మనుషులు కాదు, సమస్త జీవరాశులు.
సమస్త జీవజాలం.
అది గుర్తుపెట్టుకోండి. భూమి మీద కేవలం మనుషులు మనమే ఉన్నాము, మనకే హక్కు ఉంది అనుకుంటారు, మూర్ఖత్వం అది. అప్పుడు భూదేవి వెళ్ళి అడిగితే ఆయన ఏం చేసాడు, సరే వీళ్ళందరినీ కాపాడడానికి నిన్నే నేను ఒక శక్తిగా మారుస్తా అని అన్నాడు. నిన్నే ఒక శక్తిగా మారుస్తా అన్నాడు. ఆ భూమాతకి గోమాతగా తయారైంది.
ఓహ్!
ఆ భూమాతని గోమాత అయింది.
వావ్!
ఆ భూమాత గోమాత అయితే అప్పుడు గోమాత ద్వారా మనం అందరం బతికాం.
ఓకే.
ఇప్పుడు మీరు సౌదీ అరేబియా అక్కడ వెళ్ళి ఎడారి దేశాల్లో చూస్తే మీరు కరెక్ట్గా మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ఇండియా నుంచి గోబర్ ఎంత ఎక్స్పోర్ట్ అవుతుందని మీరు సెర్చ్ చేయండి.
అవును. అవును.
లక్షల కోట్ల రూపాయల గోబర్ ఎక్స్పోర్ట్ అవుతుంది ఇక్కడ నుంచి.
పేడ.
పేడ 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 ఎంత తెలుసా? 5 రూపాయల కేజీ, 5 రూపాయల కిలో చొప్పున కొనుక్కుంటారు వాళ్ళు, ఎడారి దేశస్తులు కొనుక్కుంటున్నారు. Because అక్కడ భూమిని సారవంతం చేసుకోవడానికి.
ఎందుకు?
మీరు ఎక్కడైనా భూమి సారవంతం లేదు అంటే ఆ భూమిలో మీరు ఆవు పేడ వేయండి, భూమి సారమైపోతుంది. ప్రపంచంలో మీరు రక్తం ఎక్కడా తయారు చేయలేరు, రక్తం మీరు తయారు చేయలేరు.
ఆబ్వియస్‌గా. అవును. అవును.
మీరు ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేయండి, you can't create blood.
అవును. అవును.
అట్లాగే మీరు ఎంతైనా చేయండి, మీరు గోమయాన్ని గోమూత్రాన్ని మీరు తయారు చేయలేరు.
ఓకే.
దాంట్లో ఉండే వాల్యూస్ని మీరు తయారు చేయలేరు. అది ఓన్లీ ఆవు మాత్రమే తయారు చేయగలుగుతుంది. ఎక్కడైతే భూమి మీద భూమాత నశిస్తుంది అంటే గోమాత నశిస్తుంది, రెండు సమానమే.
ఓహ్!
గోమాత నశిస్తుంది అని అంటే భూమాతకి కోపం వస్తుంది, గోమాత పోతుంది, గోమాతలు పోయాయి, ఇంక భూమి ఎట్లా సస్యశ్యామలం అవుతుంది?
హ్మ్.
భూమిలో మళ్ళీ రిప్రొడక్షన్ పవర్ రాదు.
ఓకే.
ఇప్పుడు మీరు ఏదో సినిమా నేను చూశాను, అందులోపల ఒక మంచి డైలాగ్ వస్తుంది. వాడు వెళ్ళి టమాటా విత్తనాలు కొనుక్కుంటాడు. టమాటా విత్తనాలు కొనుక్కుంటే ఇది మంచిగా పండిస్తుంది అంటే మస్తు ఏపుగా కాయలు కాస్తాయి, చాలా బాగుంటుంది అని అంటే, చాలు ఇంకా నేను ఇది ఒకసారి కొనుక్కుంటే చాలు, ఇంకా నేను మళ్ళీ ఒక 20-30 టమాటాలు పక్కన పెట్టుకుంటే అందులో వచ్చే గింజలతోటి మళ్ళీ నేను పండించుకోవచ్చు కదా అంటే, లేదు లేదు ఇది ఒక్కసారే పండుతుంది, దాని గింజల నుంచి మళ్ళీ గింజలు మళ్ళీ ఇంకో చెట్టు రాదు అంటాడు.
అవును.
మరి ఇప్పుడు హైబ్రిడ్ విత్తనాలు అంటే అవే కదా.
ఓకే.
మరి హైబ్రిడ్ విత్తనాలు మనం తిన్నప్పుడు హైబ్రిడ్ విత్తనం ద్వారా ఆ విత్తనం వేస్తే అదే చెట్టు ఇంకోటి రానప్పుడు నువ్వు తింటే నీకెట్లా విత్తనాలు ఏర్పడతాయి?
నీకెట్లా శక్తి వస్తుంది?
నీకెట్లా రీప్రొడక్షన్ కెపాసిటీ వస్తుంది? రాదు కదా, రాదు కదా.
రాదు.
ఇప్పుడు ఈ ప్రపంచంలో అరుదైన జాతి ఏంటంటే వృక్షమే.
అవును.
ఈ ప్రపంచంలో ఎక్కువగా ఉన్న జీవి అరుదైన జాతి వృక్షమే.
వృక్షమే.
వృక్షానికి ఒక గొప్పతనం ఉంటుంది. నువ్వు అది ఎక్కడ పోయినా తన జాతిని పెంచుకుంటా పోతుంది.
హ్మ్.
మీరు ప్రపంచంలో ఏ ఫ్రూట్ తీసుకోండి సార్, ఏదైనా తీసుకోండి, దాన్ని తిన్న తర్వాత దాని గింజ పడేయండి, రాకుండా ఉంటుందా ఇంకో చెట్టు?
బ్రహ్మాండంగా వస్తది. ఎక్కడ పడేసినా వచ్చేస్తది.
బ్రహ్మాండంగా వస్తుంది.
అవును.
ప్రతి గింజ ప్రతి గింజ ప్రతి గింజలో 100 చెట్లు ఉంటాయి.
అవును.
ప్రతి గింజకి 100 చెట్లు ఉంటాయి. గింజ 100 చెట్లు, గింజ గింజ పెంచుకుంటూనే పోతుంది. తన వంశాన్ని వృద్ధి చేసుకోవడంలో వృక్షానికి ఉన్నంత గొప్ప తెలివితేటలు వేరే ఎవరికి లేవు వంశాన్ని వృద్ధి చేసుకోవడంలో.
కరెక్టే. అవును.
కానీ మనిషి ఏం చేస్తున్నాడు? వృక్షాలు చంపుతున్నాడు, గోవులను చంపుతున్నాడు. మనిషికి ఆధారమే గోవు. మనిషికి ఆధారం ఆహారము, ఆహారానికి ఆధారం భూమి, భూమికి ఆధారం ఏంటి అంటే గోవు.
అవును.
గోవే లేదు, మనిషి ఆడ బతుకుతాడు?
హ్మ్.
ఇంకా అయిపోయింది. ఇప్పుడు ఎంతమంది ఇంట్లో, మీరు నాకు ఒక ఛాలెంజ్ చెప్తున్నాను, ఎవరైనా సరే ఓపెన్ ఛాలెంజ్ తీసుకోండి, ఇంట్లో మెడిసిన్స్ లేని ఇల్లు ఒకటి నాకు చూపించండి.
అసాధ్యం.
ఇంట్లో మెడిసిన్ వేసుకోండి, 30 ఏళ్ళు దాటి, 30 ఏళ్ళ వరకు నేనేమన్నాను కానీ 30 ఏళ్ళు దాటిన మనిషి రోజు ఏదో ఒక మాత్ర వేసుకోకుండా ఎవడన్నా ఉంటున్నాడో చెప్పండి.
హ్మ్. అసాధ్యం.
ఎందుకు ఇన్ని రోగాలు ఎందుకు వస్తున్నాయి? Because of we are not protecting our మనం
60 ఏళ్ల తర్వాత రావాల్సిన వ్యాధులు కూడా 30 ఏళ్ళకే వస్తున్నాయి.
వస్తుంది.
షుగర్‌లు, బీపీలు, క్యాన్సర్‌లు.
అసలు ఇప్పుడు షుగర్ అనేది కామన్ అయిపోయిందండి.
ఎంత కామన్ చూడండి అసలు.
ఒకప్పుడు డయాబెటీస్ అంటే మేము పిల్లనీయమంటారు, ఇప్పుడు డయాబెటీస్ అంటే ఉందిలేండి, అందరికి ఉందిలేండి అంటున్నారు, కానివ్వండి అంటున్నారు.
అందరికి ఉందిలేండి కానీయండి అంటున్నారా?
ఇప్పుడు డయాబెటీస్ కామన్ అయిపోయింది అందరికీ.
<laughs> ఆ!
ఇక ఫ్యూచర్లో కూడా అంతే అందరికీ. నేను చెప్తున్నా కదా, కలికాలం ఇప్పుడే ప్రారంభమైంది.
అంతే కదా సార్. అవును. ఓహ్!
మనుషులకు రోగాలు ఎక్కువ వస్తే మనిషి యొక్క ఆయుష్ పరిమాణము 100 ఏళ్ళకి 90 ఏళ్ళకి పడిపోయింది. ఇప్పుడు మా నాన్నగారి కాలం తీసుకుంటే, మీ నాన్న మీ తాతల కాలం తీసుకుంటే, మన తాతలు 80 ఏళ్ళ వరకు బతికారు బ్రహ్మాండంగా, మంచి గట్టిగా.
బ్రహ్మాండంగా. గట్టిగా.
ఆ తర్వాత తండ్రులు వచ్చేసి 70 నుంచి 80కి పడిపోయారు.
అవును. అవును.
ఇప్పుడు మనం కూడా 60కి 70కి పడిపోతాం.
60కి. అవును.
మన పిల్లలు కూడా ఫ్యూచర్లో ఎంత అవుతారో తెలియదు, ఇక అనకూడదు కానీ మళ్ళీ బాధపడతారు అందరూ.
దానికి తెలవదు. అదేలెండి. బాగోదు. అవును.
అది కాబట్టి మనము మన ధర్మాన్ని కాపాడుకున్న రోజులు మనం బాగుంటాం.
హ్మ్.
అందుకే ఫస్ట్ థింగ్ ఏంటంటే మనిషి ఈ మనీ అన్న కల్చర్ నుంచి బయటపడిపోవాలి.
హ్మ్.
మనీ అన్న కల్చర్ నుంచి బయటపడిపోయి ప్రకృతి అనేటువంటి కల్చర్ లోపలికి ఎప్పుడైతే మనిషి వెళతాడో అప్పుడు మనిషి సంతోషంగా ఉంటాడు.
మనిషి ఈ రెండిటి వెంటే తిరుగుతున్నాడు మనిషి ఇప్పుడు.
పక్కా కరెక్ట్. కానీ షీ కూడా మళ్ళీ మనీ అడుగుతుంది.
అదే కదా! ఆమె కూడా మళ్ళా ఈ రెండు శక్తులు కలిపి మళ్ళా ఇదే శక్తి దగ్గరకొస్తుంది.
ఇప్పుడు మనీ వెంట పడతాడు, షీ దొరుకుతుంది.
అవును.
షీ ఏం చేస్తుంది? మనీ తీసుకురమ్మని చెప్తుంది.
మనీ తీసుకురమ్మంటదా?
నువ్వు షీని వదిలేస్తా అంటే ఊరుకోదు, కోర్టుకు పోతుంది, నాకు మనీ తీసుకురా అంటది.
అంతే గదా! ఇంకోటి గురుగారు, ఈ మధ్య ఏంటి లేడీస్ ఇరగబడి, ఇరగబడి మొగుళ్ళని చంపేస్తున్నారు ఏంటండి? ఇది ఏమన్నా కలి ప్రభావమా? ఇంకేమన్నానా?
అంతే. చెప్తున్నా కదా, కలికాలములో స్త్రీలు సామ్రాజ్యాలు ఏలుతారు, పురుషులు కాదు.
ఓకే.
రాబోయే కలికాలంలో స్త్రీలే మొత్తం, మోనార్కులంతా కూడా స్త్రీలే.
కనబడుతుందండి అసలు మామూలుగా లేదసలు.
ఎందుకోసమంటే పుట్టించేది వాళ్ళు, చంపేది కూడా వాళ్ళే. ప్రపంచంలో పుట్టించే శక్తి ఎవరికి ఉంది అంటే వాళ్ళకే ఉంది.
స్త్రీలకే ఉంది. అవును.
రేపు భవిష్యత్తులో చంపడం కూడా వాళ్ళే చంపుతారు, అంతే లేదు. మగాడు ఎప్పుడు సేవకుడే, గుర్తుపెట్టుకోండి.
నిజమేలెండి. అవును.
ప్రపంచంలో ఇప్పుడు ఆది పరాశక్తి అమ్మవారే.
అవును.
సో కర్మ అండి, కర్మ ఎప్పటికైనా రిఫ్లెక్స్ వస్తుంది. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఇదే ఒక 100 years back వెళ్తే, 100 years back వెళ్తే ఏం జరిగింది?
అవును. అవును.
పురుషాధిక్యత ఎక్కువ ఉండేది, స్త్రీలకి వరకట్న చావులు అవి ఇవి చాలా విపరీతంగా ఉండేటివి, స్త్రీలు చాలా దారుణంగా హింసింపబడ్డారు.
విపరీతంగా ఉండేది. దారుణంగా అసలు. అవును.
సో సేమ్ 100 years తర్వాత రిఫ్లెక్షన్.
అబ్బా!
ఎవ్రీ సెంచరీస్కి మనకేమవుతుందంటే రొటేషన్ అవుతుంది, కర్మ రొటేషన్ అవుతుంది.
మొగోడు భార్య పక్కన పడుకుంటే గజగజ వణికిపోతున్నారిప్పుడు. ఒక బాంబు పక్కనో, తుపాకీ పక్కనో పడుకున్న ఫీలింగ్‌లో ఉన్నారిప్పుడు.
<laughs> అందరికీ కాదు కానీ
అంటే ఒక ఓవరాల్ సిట్యుయేషన్ చూడండి ఎట్లా ఉందో.
అంటే మనుషులకి కోరికలు, ఆశలు తీవ్రతరం అయిపోతున్నాయి.
అది. అది.
ఇప్పుడు ఈ మొబైల్ కల్చర్ కానివ్వండి, అంటే పక్క వాళ్ళ లైఫ్ స్టైల్ని చూసి మనం అలా అయిపోదాం, మనకి జీవితం లేదా అంటే తొందర ఎక్కువగా అత్యాశ ఆలోచన ఎక్కువగా రావడం.
కరెక్ట్. అది. అది.
అంటే లైఫ్ ఈ కల్చర్ నాకు నచ్చట్లే, ఈ విధానం నాకు నచ్చట్లే, నేను నా లైఫ్ స్టైల్ మార్చుకుందాం అనుకుంటున్నా, నేను వేరే ట్రాన్స్లోకి వెళ్దాం అనుకుంటున్నాను అంటే ఇప్పుడు వీడితోటి ఉంటుంది, వీడితోటి ఇక నాకు సుఖం లేదు అన్న ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది.
హ్మ్. కష్టం అంతే. అవును.
ఎందుకోసం అంటే అంతటా ఒకే విధంగా ఉందని మనం చెప్పుకోలేము.
అదేలెండి. అదేలెండి. అవును.
ఒక్కొక్క స్థలంలో ఇప్పుడు కొంతమంది ఇళ్ళలో నేను చూస్తూ ఉంటాను, మనం వాళ్ళని ఏం అనలేము. వాళ్ళు ఉమెన్కి రెస్పెక్ట్ ఇవ్వరు, ఇంట్లో ఆమెను పని ఆమెను చూసినట్టే చూస్తారు.
అవును. చూస్తారు. అవును.
ఇంకా ఆమెకి ఏ కోరికలు ఉండకూడదు, ఆమె జీవితంలో ఏమి ఉండకూడదు.
అస్సలు అవును. అవును.
పొద్దున్న లేవాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, వంట చేయాలి, అన్ని చేయాలి, మళ్ళీ అన్నీ చేయాలి. సో ఆమెకు కూడా ఫ్రస్ట్రేషన్ వస్తుంది కదా. అది ఇప్పుడు ఒక్కోళ్ళనైతే మనము ఒకళ్ళని చెడ్డ అనలేము, ఒకళ్ళని మంచి అనలేము.
హ్మ్.
జ్యోతిష్యము అందుకోసమే ఆస్ట్రాలజీ అనేది జడ్జిమెంట్ లాంటిది అనమాట.
ఓకే.
హోరోస్కోప్ జడ్జిమెంట్ లాంటిది. నువ్వు చేసిన కర్మలకు ఫలితం ఇస్తుంది హోరోస్కోప్, అంతే.
ఓకే. అంతే.
అందుకే మనము ఎవరిని జడ్జ్ చేయకూడదు. నీ జాతకం బట్టి నీకు జరుగుతుంది అది, అంతే.
ఓకే.
నీ కర్మ, నువ్వు పూర్వజన్మలో ఏమైనా చేసి ఉంటే దాని చేతిలో చస్తావు, అదే అనుకోవాలి తప్ప ఆడవాళ్ళందరూ చెడ్డాళ్ళు, మగవాళ్ళందరూ చెడ్డాళ్ళు అనడానికి లేదు.
హ్మ్. Okay. Okay.
Every case is different.
హ్మ్.
ప్రతి ఒక్కడి లైఫ్ యూనికే, ప్రతి ఒక్కడి కర్మ డిఫరెంటే. అందరికీ అది వర్తిస్తుంది అనుకోవడం తప్పు.
ఓకే. ఓకే. ఓకే.